ఈ నెల పదవ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇల్లు లేని నిరుపేదలకి ఇచ్చి వారికి ఆ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో ఇప్పటికే ఒక దశ పోరాటాన్ని కొనసాగించాం. మలిదశ పోరాటంగా ఈ నెల పదవ తేదీన తాలూకా కార్యాలయాల వద్ద ఆయా లబ్ధిదారులను తీసుకొని వెళ్ళి అర్జీలు ఇప్పించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటుతున్నప్పటికీ సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి వాటి చిరునామా ఎక్కడుందో కూడా ప్రజలకు అర్థం కానటువంటి స్థితిలో ఉన్నది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ యొక్క సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, ఈ దేశం ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని భావించడం అనేది జరిగింది. కానీ ఇచ్చిన వాగ్దానాలను అమలు జరపటంలో ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీస ప్రయత్నాన్ని కూడా కొనసాగించట్లేదనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా తల్లికి వందనం కార్యక్రమం ఏమైపోయిందో, ఎప్పుడు ఇస్తారో, కొంతమంది అయితే ఒక సంవత్సరం తర్వాతని అనేక స్టేట్మెంట్లో వస్తూ ఉంది. అలాగే దేశానికి అన్నం పెట్టే రైతుకి రైతు ప్రతి సంవత్సరం నష్టపోతున్నాడు కాబట్టి మేము అధికారంలోకి వస్తే రైతాంగానికి ముందస్తు పెట్టుబడి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి రైతులందరూ ఓట్లేసి గెలిపించిన తర్వాత తుఫాన్లతోటి రైతు కుటుంబాలు, వ్యవసాయ రంగం అతలాకుతలం అయిపోయినా ఆ ఇరవై వేల రూపాయలు ముందస్తు పెట్టుబడి ఈ పంటలన్నీ కూడా అయిపోయినప్పటికి కూడా వేయకపోవటం ఎంతవరకు న్యాయమని ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. అలాగే జిల్లాలో, రాష్ట్రంలో పారిశుధ్యం పూర్తిగా పడకేసింది.